వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు ఏదో ఒకటి తేల్చుకునే పనిలో ఉన్నారు అని అంటున్నారు. ఆయన వైసీపీని పుష్కరకాలం నడిపిన తీరు వేరు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణ పరాజయం తర్వాత సీన్ వేరు అని అంటున్నారు. ప్రస్తుతం ఏపీలో వైసీపీది ఒంటరి పోరాటంగా ఉంది. వైఎస్ఆర్ వారసత్వం అన్నది ఇప్పుడు ఏమాత్రం పనిచేయదు. ఒకవేళ ఏమైనా సానుభూతి ఉన్నా దానిలో వాటా కోసం చెల్లెలు షర్మిల కాచుకుని కూర్చుంది. ఆమె పగబట్టినట్లుగా జగన్ని రాజకీయంగా వెంబడిస్తున్నారు. ఇక జగన్ని కట్టడి చేయడానికి TDP కూటమి అధినేత చంద్రబాబు ఎటువంటి వ్యూహాలైనా పన్నుతారు అన్నది తెలిసిందే. షర్మిలతో మరోసారి వైసీపీకి దెబ్బ తినిపించేందుకు కూడా వ్యూహాలు రచిస్తున్నారు అని అంటున్నారు. దానికి తగినట్లుగా ఏపీ పీసీసీ చీఫ్ హోదాలో షర్మిల అధికార కూటమి కంటే ఎక్కువగా జగన్ మీదనే విమర్శలు ఎక్కుపెడుతున్నారు. వరద ప్రాంతాలలో పర్యటించమని మంత్రులను కోరాలి. కానీ విపక్షంలో ఉన్న జగన్ పర్యటించలేదని ఆమె నిందలు వేశారు. తల్లికి వందనం పథకం అమలు చేయమని కూటమిని డిమాండ్ చేయాలి. కానీ జగన్ అమ్మఒడి కింద ఒక్కరికే నగదు ఇచ్చారని ఆమె ఘాటు విమర్శలు చేశారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ బాగాలేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ వంటి వారు ఒకవైపు విమర్శలు చేస్తున్నా షర్మిల మాత్రం జగన్నే తప్పుపడుతున్నారు. వినుకొండలో దారుణ హత్యను సైతం వైసీపీ వారి మధ్య జరిగిన వివాదంగా చెబుతున్నారు. అంతవరకు ఓకే అనుకున్నా అలా రోడ్డు మీద అందరూ చూస్తుండగా అంత దారుణం జరిగితే లా అండ్ ఆర్డర్ మీదనే కదా ఆ ప్రభావం పడుతుంది అన్నది కూడా ఆమె ఆలోచించలేదని వైసీపీ నేతలు అంటున్నారు. ఏపీలో కాంగ్రెస్ని ముందు పెట్టుకుని వైసీపీని ఇరకాటంలో పెట్టాలని, ఆ పార్టీ ఓటు షేర్ని తగ్గించాలని, నాయకులను తమ వైపుకు తిప్పుకోవాలని షర్మిల చూస్తున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి ఏపీలో పార్టీని బలోపేతం చేస్తామని అంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీలో ఉన్న కాంగ్రెస్ నేతలకు ఎరవేయడానికి కాంగ్రెస్ పెద్దలు తెర వెనుక ఆత్మలు కూడా గట్టిగా కృషి చేస్తున్నారు. బీజేపీతో కలిసి ఏపీలో TDP ప్రభుత్వం ఏర్పాటు చేస్తే TDP ని వదిలిపెట్టిన బీజేపీతో అంటకాగారు అని అంటూ వైసీపీని జగన్నే షర్మిల విమర్శించడం వెనుక వ్యూహాలు కూడా స్పష్టం. వైసీపీకి ఉన్న ట్రెడిషనల్ ఓటు బ్యాంకు గల్లంతు చేయడమే ఆమె లక్ష్యం అని అంటున్నారు. ఇలా రెండు వేల ఇరవై నాలుగులో విపక్షంలో ఉండి అధికార పక్షంగా ఉన్న వైసీపీని దెబ్బకొట్టిన షర్మిల రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విపక్షంలో ఉంటూ ఓట్ల చీలిక ద్వారా వైసీపీని మరోమారు దెబ్బకొడతారు అని అంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ ఇప్పుడు ఆలోచనలో పడ్డారని అంటున్నారు. బీజేపీతో ఉన్న వైసీపీకి లాభం ఏమీ లేదు. ఒకటికి రెండు పార్టీలుగా కూటమి కట్టిన TDP, జనసేన జగన్ని దగ్గరకు రానీయకుండా చూస్తాయి. దాంతోపాటు కేంద్రంలో ఎన్డీఏకి ప్రాణవాయువు లాంటి మద్దతు ఇస్తున్న ఆ పార్టీలను వదిలి బీజేపీ కూడా ఏమీ చేసేది ఉండదు. పైగా బీజేపీ కూడా రాజకీయ వ్యూహాలతో ముందుకు వస్తుంది. తన రాజకీయ లాభాలనే చూసుకుంటుంది. దాంతో బీజేపీతో స్నేహాల కన్నా ఇండియా కూటమితో స్నేహమే మేలు అని జగన్ తలుస్తున్నారు అని అంటున్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ దేశంలో పెరిగింది. అలాగే ఇండియా కూటమి అధికారానికి దగ్గరగా వచ్చింది. తాజా ఉప ఎన్నికల ఫలితాలు కూడా ఇండియా కూటమికి ఉన్న రాజకీయ అనుకూలతను చాటి చెబుతున్నాయి. దాంతో ఇండియా కూటమి మిత్రులతో మొదలుపెట్టి కాంగ్రెస్తో స్నేహహస్తం చాచేందుకే జగన్ ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. దీనివల్ల అనేక ప్రయోజనాలున్నాయని చెబుతున్నారు. జాతీయ పార్టీల అండ తనకు దక్కుతుంది. ఏపీలో వైసీపీ పోరాటాలకు మద్దతు ఉంటుంది. అలాగే రేపటి రోజున ఎన్డీఏ ప్రభుత్వం తన మీద కేసులు పెట్టినా జాతీయ పార్టీలు అండగా నిలిచి కేంద్రాన్ని నిలదీస్తాయని భావిస్తున్నారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం ఎటు కేసులను తిరగదోడుతుందని తనకు ఇబ్బందులు తప్పవని భావిస్తున్న జగన్ వైసీపీని కాపాడుకోవడంతో పాటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవడం అన్న దాని మీదనే ఆలోచన చేస్తున్నారు అని అంటున్నారు. కాంగ్రెస్తో చెయ్యి కలిపితే షర్మిలని సులువుగా సైడ్ చేయవచ్చు అన్నది అసలైన వ్యూహం అని అంటున్నారు. ఇక ఇండియా కూటమితో ఇప్పటి నుంచి స్నేహంగా ఉంటూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పొత్తులు పెట్టుకుంటే ఏపీలో సులువుగా అధికారంలోకి రావచ్చునని, ఓట్ల చీలిక సైతం ఉండదని భావిస్తున్నారట. అంతేకాదు, కాంగ్రెస్లోకి వెళ్లాలని చూసే వైసీపీ వారికి అడ్డుకట్ట పడుతుందని, మిత్రపక్షంగా ఉంటే కాంగ్రెస్ కూడా తమ పార్టీ నేతలను తీసుకునే సాహసం చేయదని ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. మొత్తానికి న్యూట్రల్ గా జాతీయ రాజకీయాల్లో ఉందామనుకుని జగన్ ఎంత ప్రయత్నం చేసినా షర్మిల రూపంలో ఆయనకు ఎదురవుతున్న ముప్పు వైసీపీ అస్తిత్వాన్ని ప్రశ్నించేలా ఉండడంతో ఇండియా కూటమి వైపుగా అడుగులు వేస్తున్నారు అని అంటున్నారు. ఇవన్నీ కనుక చూస్తుంటే జగన్ని ఇండియా కూటమి దిశగా సాగేలా షర్మిల ఫ్యాక్టర్ చేస్తోందా అన్నదే చర్చగా ఉంది అంటున్నారు.